తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామనేసి, ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికైతే 16 రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున ఆసరా పింఛను పెంచి, కాబట్టి మనకైతే దసరా నుంచి ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఎవరెవరికి ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఈ పింఛన్లు, కొత్త పింఛన్ దానిపై ఒక వీడియో చేశాను. కొత్త పింఛన్లు ఎవరికి ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేసి. కాబట్టి మొత్తానికైతే ఆ వీడియోని చూడండి. కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, లేకపోతే మన ఛానల్కి వెళ్ళి చూడండి ఆ వీడియో, మీకు క్లారిటీగా అయితే వస్తుంది. కొత్త పింఛన్లు అయితే ఇస్తున్నారు కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తాను దానిపై చాలామంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి.